జిల్లా గాజువాక నియోజకవర్గం గాజువాక జీ.వీ.ఎం.సీ మారని అధికారుల తీరుపై వైసీపీ మత్తు వదలని అధికారులు. అరవై ఎనిమిదో వార్డులో వైసీపీ ప్రభుత్వం పోయి టీడీపీ ప్రభుత్వం వచ్చిన అధికారులు వైసీపీ మత్తు వదలడం లేని వార్డులోని టీడీపీ కమిటీ కాదని వైసీపీ నాయకుల్లో పనిచేస్తున్న అధికారులు. మేము కంప్లైంట్లు సమస్యలు తెలిపినా స్పందించని అధికారులు చివరికి ఆర్టీఐ లెటర్లు ఈఈకి ఏఈకి ఇచ్చినా సమాచారం ఇవ్వలేని పరిస్థితి. రెండు నెలలు అయినా సమాచారం కూడా ఎందుకు ఇవ్వటం లేదు? అలాగే ఏఎంహెచ్ఓ వచ్చి వైసీపీ నాయకులతో వార్డులో పర్యటన చేశారు. మెయిన్ కమిషనర్ వచ్చినా కూడా టీడీపీ వారికి సమాచారం ఇవ్వకుండా వైసీపీ వారితో పర్యటన చేశారు. అరవై ఎనిమిదో వార్డులో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు వరకు ఎన్ని వర్కులు చేశారో, ఎన్ని వర్కులు పెండింగ్లో ఉన్నాయా, అయినా వర్కులకు వర్క్ ఎస్టిమేషన్ కాపీస్ మరియు అయినా వర్కులకు ఏ పనులకు ఎంత నిధులు చేశారో ఆర్టీఐ పెట్టినా ఇవ్వలేదు. మళ్ళీ ప్రస్తుతం వర్కులకు కూడా వైసీపీ వాళ్ళతో కూర్చొని ఎస్టిమేషన్ వేశారు.
సచ్ ఈవెన్ సచివాలయ ఎంప్లాయీస్ కూడా సీక్రెట్గా వైసీపీ నాయకులు కూర్చోబెట్టుకొని వార్డు అభివృద్ధి పనులు ఎస్టిమేషన్ వేయడానికి గల కారణం ఏంటి? దీనికి మాకు సమాధానం చెప్పాలి. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు వార్డులో ఏవైతే పనులు జరిగాయో ఆ పనులకి ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని నిధులు ఖర్చు పెట్టారు అన్నది మాకు కావాలి, సమాచారం ఇవ్వండి అంటే అలాగే ఇవ్వకూడదండి. పద్దెనిమిది కోట్లతో అభివృద్ధి పనులు చేశారంటే ఆ పద్దెనిమిది కోట్లు తగ్గట్టు ఆ ఊరైనా ఆ గ్రామం అయినా అందంగా తీర్చిదిద్దాలి. కానీ మీరు ఒక్కసారి అరవై ఎనిమిదో వార్డుకి వచ్చి చూస్తే ఆ పద్దెనిమిది కోట్ల నిధులు ఎటు వెళ్ళిపోయాయి, ఆ ఎస్టిమేషన్ తగ్గట్టు ఖర్చు చేశారా లేదా అని మేము సమాచారం అడిగినా కూడా సమాచారానికి ఈ రెండు నెలలు అయినా కూడా ఆర్టీఐ యాక్ట్తో సమాచారం కానీ సమాంతం కానీ ఏది లేకుండా మేము ఇవ్వమండి, ఇవ్వద్దని చెప్పారండి, ఇది సమాధానం చెప్తున్నారు. ఎందుకు వైసీపీ మత్తు వదలట్లేదు ఈ అధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. లేదు అని అంటే చెప్పండి, మేము అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళి మేము తగ్గట్టు పని చేయించుకుంటాం.
ఎనభై మూడు నుంచి కూడా పనిచేసుకుంటూ వస్తున్నటువంటి సీనియర్ నాయకుని కూడా అయినప్పటికీ కూడా ఆ వార్డులో ఏ కార్యక్రమం జరిగినప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా వైసీపీ నాయకులతో కానీ అక్కడున్న ఆర్పీలు కూడా వైసీపీ నాయకులతో తిరుగుతున్నారు తప్ప మాకు వార్డు కమిటీగా మాకు ఏ రకమైన సమాచారం ఇవ్వట్లేదు. ఇక్కడ అధికారులు కూడా ఏ రకమైన సమాచారం వార్డులోకి వచ్చి మా పక్కన స్వతంత్రంగా చూసి వెళ్ళిపోయినా సరే ఆ స్థానిక నాయకులుగా ఉన్నట్టు మాకు ఏ రకమైన సమాచారం ఇవ్వట్లేదు. నేను కమిషనర్ గారు కూడా వచ్చి మా బాధను వెళ్ళ వెళ్ళగక్కాం. అయినప్పుడు కూడా ఆయన అది ఇది ఏదో అనేసి దాటేశారు తప్ప నిన్న కూడా జరిగింది. నిన్న మరి.